జై శ్రీమన్నారాయణ. అందరికీ శ్రావణ మాస శుభాకాంక్షలు. ఈ సంవత్సరం శ్రావణ మాసం ఐదు శుక్రవారాలు కలిగి ఉంటుంది. లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైనటువంటిది, లక్ష్మీ ఆరాధనకి అత్యంత అనుకూలమైనటువంటిది ఈ శ్రావణ మాసం. శ్రావణ లక్ష్మీ వార వ్రతం అని కూడా అంటారు. శుక్రవారాన్ని లక్ష్మీవారం అని కూడా అంటారు. ఎందుకంటే భృగు మహర్షికి కుమార్తెగా జన్మించింది ఒకసారి లక్ష్మీదేవి. కనుక భృగువంశస్థుడైనటువంటి శుక్రాచార్యుడు అంటే లక్ష్మీదేవికి కొద్దిగా అత్యంత అభిమానం. ఆడవాళ్ళకి తన కన్నవారంటే చాలా ఇష్టం అండి. కన్నవారి మీద కొద్దిగా ప్రేమ ఎక్కువగా ఉంటుందట. కన్నవారి ఊరు నుంచి కాకి వచ్చినా దాని మీద ప్రేమ ఎక్కువగా ఉంటుంది అని ఒక సామెత. అలాగా లక్ష్మీదేవికి ఈ శుక్రు శుక్ర మహర్షి లేక శుక్రాచార్యుల వారు అంటే చాలా ఇష్టం. శుక్రుడు అధిష్టాన దేవతగా కలిగినటువంటి వారం శుక్రవారం లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైనటువంటిది. కనుక అందరూ కూడా ఈ లక్ష్మీదేవిని ప్రతి శుక్రవారం అంటే శ్రావణ మాసం అంతా కూడా ఆరాధన చేసుకోవచ్చు. ఎప్పుడూ ఆరాధన చేయొచ్చు. లక్ష్మీదేవిని నిరంతరం ఆరాధన చేసేటటువంటి వారికి ఏ రకమైనటువంటి లోటుపాట్లు లేకుండా చక్కగా చూసుకునేటటువంటిది లక్ష్మి. అన్నం కావాలి అన్నలక్ష్మి, ధనం కావాలి ధనలక్ష్మి, ధాన్యం కావాలి ధనలక్ష్మి, విద్య కావాలి విద్యాలక్ష్మి. అన్ని రకములుగా లక్షణములు కలిగిన శుభ లక్షణాలు కలిగినటువంటి అమ్మ లక్ష్మీదేవి శుక్రవారాలు కాకుండా ప్రతిరోజు చేసుకోవచ్చు. ఎలా చేస్తామండి? ఏం అవసరం లేదు, లక్ష్మీదేవి ఫోటో పెట్టుకోండి. అరే మా ఫోటో కూడా లేదండి. తులసి దళములో లక్ష్మీదేవిని ఆరాధన చేసుకోవచ్చు. తులసి మాత లక్ష్మీమాత ఒక్కరే, ఇద్దరూ కూడా సముద్ర మథన సమయంలో జన్మించినటువంటి వారే. అలాగే ఇంకా శ్రేష్టమైనది మారేడు దళములు, బిల్వదలయం, బిల్వ నిలయ అని అమ్మవారికి ఒక నామం. లక్ష్మీ అష్టోత్తరంలో ఒక నామం బిల్వ నిలయ అని. అంటే బిల్వదళాల్లో లక్ష్మీదేవి ఉంటుందట. ఎందుకంటే లక్ష్మీదేవిని బిల్వదళాలతో పూజను పూజించవచ్చు. అలాగే విష్ణువును కూడా బిల్వదళాలతో పూజించవచ్చు. ఎందుకంటే లక్ష్మీ స్వరూపమే బిల్వదళము. కనుక బిల్వదళములో లక్ష్మీదేవిని ఆవాహన చేసుకొని ఎలా అంటే వందే పద్మకరాం ప్రసన్నవదనాం సౌభాగ్యదాం భాగ్యదాం, సౌభాగ్యాన్ని భాగ్యాన్ని సర్వ సంపదలని అనుగ్రహించే ఓ అమ్మా, పద్మనిలయ, పద్మములతో నిండినటువంటి చెరువులో ఉండేటటువంటి దాన, పద్మములో ఉండేటటువంటి దాన, పద్మములో కూర్చొని ఉండేదాన. రెండు చేతుల్లో కూడా రెండు పద్మాలు ఉంటాయమ్మా నీ చేతుల్లో. అలాగే రెండు చేతులతో కింద చేతులతో అభయాన్ని ఇస్తావు. హస్తాభ్యాం అభయప్రదాం, రెండు హస్తములతోనే అభయాన్ని ఇచ్చేటటువంటి అమ్మ లక్ష్మీదేవి. అటువంటి అమ్మగా భావన చేసి లక్ష్మీ అష్టోత్తరంతో కుంకుమతో ఆరాధన చేసుకోవచ్చు, పసుపుతో ఆరాధన చేసుకోవచ్చు. ఒక చిన్న కొబ్బరి చిప్ప లాంటిది, అంటే ఏదైనా ఒక చిప్ప లాంటిది పెట్టుకుంటే అక్కడ దాంట్లో ప్రతిరోజు ఈ లక్ష్మీ అష్టోత్తరం చదువుకుంటూ వేయండి. లక్ష్మీ అష్టోత్తరం మాకు రాదండి, కష్టం. శ్రీ మహాలక్ష్మీ నమః, శ్రీ మహాలక్ష్మీ నమః అని చేయండి చాలు, ఎన్నో కొన్నిసార్లు. అలా కాదండి, లక్ష్మీదేవ్యై నమః. మీకు వ్యాకరణం వచ్చా లేదా అక్కర్లేదండి, అమ్మకి వ్యాకరణంతో పని లేదు, ప్రేమతో మాత్రమే పని, భక్తితో మాత్రమే పని. భక్తితో ఆరాధన చేయండి. అమ్మా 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 అనుకుంటూ చేయండి పోనీ లక్ష్మీదేవిని. ఈ ప్రతి శుక్రవారము ఇంట్లో ఆరాధన చేసుకోండి, ప్రతిరోజు ఆరాధన చేయండి. వీలైతే ఉదయం స్నానం చేయడం, తిలకధారణ ఇలా నిటారుగా అమ్మ ధరిస్తుందండి, ఎరుపు నిటారుగా అమ్మ ధరిస్తుంది. ఆడవాళ్ళందరూ కూడా అలాగే ధరించండి. ముఖ్యంగా ఆడవాళ్ళకి ఇది అత్యంత ప్రీతికరమైనటువంటి మాసం. ఆడవాళ్ళందరూ కూడా లక్ష్మీదేవిని పూజించండి. అలాగే మనకి కొంతమంది దేవాలయ అర్చకులుగా శిక్షణ పొందారు, అన్ని కులాల వాళ్ళు, ఎస్సీ, ఎస్టీ, బీసీ వాళ్ళు. అలాగే వాళ్ళు ఆరాధన చేసే దేవాలయాలు కూడా శివాలయాలు కొంతమంది, అమ్మవారి దేవాలయాలు కొంతమంది, దుర్గా అమ్మవారి దేవాలయాలు కొంతమంది, ఇలా చేసిన వాళ్ళు ఉన్నారు. ఆంజనేయ స్వామి దేవాలయంలో పూజ చేసేవాడు. మీరందరూ కూడా ఏ దేవాలయమైనా అది అమ్మకి నిలయమే. లక్ష్మీదేవి లేని చోటు లేదు. కనుక అలాంటి దేవాలయాల్లో సామూహికంగా ప్రతి శుక్రవారం, ఐదు శుక్రవారాలు వచ్చాయి, ఐదు శుక్రవారాలు కూడా ప్రతి శుక్రవారం చక్కగా ఈ దేవతారా ఈ లక్ష్మీదేవి యొక్క ఆరాధన చేయించండి, కుంకుమార్చన. మీరు ఎన్ని లోపాలు చేసినా ఏమి ఇబ్బంది లేదండి. మీరు ఎన్ని లోపాలు చేసినా ఏమి ఇబ్బంది లేదు అమ్మ దగ్గర. మీరు ఏ కులస్తులు పర్వాలేదు, అందరూ కూడా అమ్మకి ఆరాధన చేయడానికి అర్హులే. అన్ని కులాల వాళ్ళు, ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు కూడా మీ మీ సమీపంలో ఉండే దేవాలయాల అర్చకులుగా ఉండి ఇవన్నీ చేయించండి. అమ్మ మీద భక్తి ఉంటే చాలు, కులంతో పని లేదు. దుర్గా అమ్మవారి యొక్క దేవాలయంలో పెడతామంటే పెట్టండి, పర్వాలేదు. శివాలయంలో పెట్టుకుంటామంటే పెట్టండి, పర్వాలేదు. శివుడే మనకి శత్రువు కాదు అంటారని వాడు అంతకన్నా కాదు. ఎవరో అంటుంటారు శివుడి యొక్క పేరు చెప్తే వాళ్ళకి పడదండి. మాకెందుకు పడదండి, మాకు చాలా ఇష్టమైన వాడు శివుడు. ఎందుకంటే పరమ భాగవతోత్తముడైన.
ఈరోజు మనం రామాయణం చదువుతున్నామంటే ఆ రామాయణం ఎన్నెన్ని ప్రయోజనాలుగా ఉపయోగపడుతుందో, ఎంత బాగా చదవచ్చో, ఎన్ని ఉపయోగాలతో అది చదువుకోవచ్చో, రామ అనే మంత్రం యొక్క గొప్పతనం ఏమిటో చెప్పినటువంటి మహానుభావుడు శివుడు. మనం ఆయన దేవాది దేవుడు అంటాం, తప్పేముంది? మిగతా దేవతలందరూ అంత బాగా రాముడి గురించి చెప్పలే, విష్ణువు గురించి చెప్పలే, శివుడు చెప్పాడు. కనుక శివుడు అంటే మనకు అందరికీ చాలా ఇష్టం. శివాలయంలో కూడా వెళ్ళండి, చేయండి. ఈ లక్ష్మీ అష్టోత్తరంతో శ్రావణ మాసంలో శ్రావణ శుక్రవార వ్రతం ఉత్సవాలు జరిపించండి అన్ని దేవాలయాల్లో కూడా. ఒకవేళ అక్కడ స్మార్తులు అని చెప్పుకునే వాళ్ళు ఉన్నారండి, ఆ ఉన్నవంటే పర్వాలేదు, చక్కగా వాళ్ళకి వెళ్ళి ఈ ఆరాధనలో సహకరించండి. అందరము కలిసి ప్రతి ఒక్కరూ లక్ష్మీదేవిని ఆరాధిద్దాం. తద్వారా మనకి మంచి పంటలు, మంచి వర్షములు కలిగి ప్రజలందరూ సుఖ సంతోషాలతో, వ్యాధులు లేకుండా సుఖ సంతోషాలతో వర్ధిల్లుదురుగాక అని మనం ప్రార్థన చేస్తూ ఈ శ్రావణ మాస వ్రతాన్ని జరిపించుకుందాం. జై శ్రీమన్నారాయణ. నెల.